చంద్రకళ అలాగే విరాట్ వాళ్ళిద్దరూ కూడా విఘ్నేశ్వరుడి పూజలో కూర్చొని వాళ్ళతో వాళ్ళిద్దరూ జంట కూడా పూజను జరిపిస్తారు. ఇక పూజ పూర్తయ్యాక అందరూ కూడా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక శ్యామల అయితే ఎలాగైనా మా అన్నయ్యకి త్వరగా నయమయ్యి ఇల్లు ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటుంది. ఇక అక్కడ ఉన్న చంద్రకళ కూడా మామయ్యకి త్వరగా నయమయ్యేలా చూడు తండ్రి అని చెప్పి దండం పెట్టుకుంటుంది. అలా అందరూ కూడా విఘ్నేశ్వరుడు పూజ చేసి ఆ దేవుడికి దండం పెట్టుకుంటారు. ఇక అంతా అయిపోయాక అక్కడ ఉన్న శ్యామల అర్జున్ని చూసి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బాబు ఇలా ఒంటరిగా నిలబడి ఉన్నావేంటి? అయినా నువ్వెప్పుడు ఒంటరిగానే ఉంటావా? నీకెవరూ లేరా అని చెప్పి అడుగుతుంది. దాంతో అర్జున్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నాకెందుకు లేరు, ఇంతమంది అక్కలు, ఇంతమంది చెల్లెళ్ళు, అన్నయ్యలు, తమ్ముళ్ళు, బామ్మలు అందరూ ఉన్నారు నాకు అని చెప్పి అర్జున్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శ్యామల అయితే అంతమంది ఉంటే దాన్ని కుటుంబం అనరు, అనాథ ఆశ్రయం అనాథ ఆశ్రమం అని చెప్పి అంటారు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అర్జున్ అయితే అవునండి నేను అనాథనే, అనాథ శరణాలయంలోనే ఉంటాను అని చెప్పి అంటాడు. అది విని చంద్రకళ, జగదీశ్వరి వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే అర్జున్ని చూసి ఇలా అంటూ ఉంటుంది, అర్జున్ ఇంతవరకు నువ్వు ఎలా ఉన్నావో ఏంటో తెలియదు, ఇక మీద నుండి నీకంటూ ఒక కుటుంబం ఉంది, ఇదిగో మా కుటుంబమే నీ కుటుంబం, మాలో నువ్వు కూడా ఒక్కడివి, నీకు కూడా మేమున్నామని గుర్తుపెట్టుకో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని అర్జున్ చాలా సంతోషిస్తాడు. ఇక ఈ విరాట్ కూడా నువ్వు ఇలానే చాలామందికి ఇన్స్పైర్ అవ్వాలి, అనాథవైనా సరే ఇంత మంచి పొజిషన్కి వచ్చావు అని చెప్పి విరాట్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న అర్జున్ అయితే నా ఇన్స్పిరేషన్ ఇంకెవరో కాదు చంద్రకళనే అని చెప్పి అర్జున్ అంటాడు. ఇక అందరి ముందు అలా చంద్రకళని అర్జున్ పొగడడం చూసి అక్కడ ఉన్న శ్యామల అలాగే కామాక్షి, శృతి వాళ్ళైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక దాంతో అక్కడ ఉన్న అర్జున్ అయితే చంద్రకళని పొగుడుతూ, చంద్రకళ గారు గ్రేట్, ఇటు ఇంటిని అటు పచ్చళ్ళ ఫ్యాక్టరీని కూడా చూసుకుంటున్నారు, చాలా గ్రేట్ చంద్రకళ గారు అని చెప్పి చంద్రకళని పొగుడుతూ ఉంటాడు. దాంతో చంద్రకళ అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక జగదీశ్వరి అయితే నువ్వు మాత్రం ఇంకా నీకు కుటుంబం లేదు అనుకోకు, మా కుటుంబమే నీ కుటుంబం, నువ్వు ఇంకెప్పుడు కూడా అలా అన అనాథవని బాధపడకు, నీకు మేమంతా ఉన్నామని చెప్పి జగదీశ్వరి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న విరాట్ అలాగే చంద్రకళ కూడా అవును అర్జున్ గారు మీరు కూడా మాతో పాటు కలిసి ఉండండి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అర్జున్ అయితే అలాగే మీరు కూడా నా కుటుంబమే అని చెప్పి అర్జున్ అంటాడు. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ సంతోషిస్తారు.